హాయ్ అండి, welcome to my channel. మన జీవితం పుట్టుకతోటి స్టార్ట్ అవుతుంది కదండి. అట్లనే నా కిస్మత్ కొద్దీ నా ఈ యూట్యూబ్ ప్రయాణం కూడా మా పుట్టింటిలో జరిగే ఈ కార్తీక పౌర్ణమి రోజు జరిగిన ఈ పూజతోటే నా యూట్యూబ్ ప్రయాణం కూడా ప్రారంభిస్తున్నానండి. ప్రతి సంవత్సరం కంపల్సరీ నా పుట్టింటిలోనే ఈ కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్ చేసుకుంటామండి. నా చిన్నప్పటి నుండి ఇట్లానే సెలబ్రేట్ చేస్తారు. దీన్ని పూజ అంటారా, నోమంటారా, వ్రతం అంటారా నాకు తెలియదు, కానీ ఇలాగే సెలబ్రేషన్ చేస్తారు. మాది ఉత్తర తెలంగాణ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఒక చిన్న పల్లెటూరు అండి. మా ఊర్లో దాదాపు ఒక డెబ్బై ఎనభై శాతం మంది ఇళ్ళల్లో ఇట్లనే సెలబ్రేట్ చేస్తారు. ఆ రోజు కుండల రూపంలో దేవుళ్ళ కుండల రూపంలో పితృదేవతలు అనుకుంటారా, దేవతలు అంట అనుకుంటారా నాకు తెలియదు, కానీ వాళ్ళకి కుండల రూపంలోనే కుండలు తెచ్చి వాటికి వాటికి మంచిగా సున్నం పూసి ఎండబెట్టి వాటికి పూలతో అలంకరించి వాటి కుండలని మళ్ళీ పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు కాదండి, పసుపు ఏకంగా ఇక్కడ మా సైడు పసుపు పంటనే ప్రధానమైన పంట కదండి. ఆ పంటని భూమిలో నుంచి పచ్చి పసుపుతో సహా పీక్కొస్తారండి. అవన్నీ ఒక ఐదు పసుపు దంట్లు అంటారు వాటిని. ఆ పసుపు దంట్లని మళ్ళీ జొన్న కర్రలని, జొన్న పంటలు కూడా ఇటు సైడ్ ఎక్కువ పండుతాయి కదండి. ఆ జొన్న జొన్న కర్రలని గిన్నె పూజలో పెట్టి పూజిస్తారండి. ఒక ప్రాంతానికి ఇంకో ప్రాంతానికి ఎంత వేరియేషన్ ఉంటుందండి నిజంగా. ఒక ప్రాంతం యొక్క ఆహారపు అలవాట్లు కానీ, జీవన విధానం కానీ, వాళ్ళు నడిచే నడవడిక కానీ ఇంకో ప్రాంతంతో అస్సలకి పోల్చుకోలేమండి. ఒకే దగ్గరలో ఉన్నా కానీ, దగ్గర దగ్గరే ఉన్నా కానీ ఎంత ఎంత డిఫరెన్స్ ఉంటుంది. ప్రతి ప్రాంతానికి ఒక యూనిక్నెస్ కంపల్సరీ ఉంటుందండి. ప్రతి పూజలో కూడా ఒక యూనిక్నెస్ ఉంటుంది. వాళ్ళు నమ్మే వాళ్ళు నమ్మే విధానంలో కానీ, వాళ్ళ నడవ వాళ్ళ నడవడికలో కానీ ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయండి. అట్లనే ప్రతి మనిషికి మనిషికి వేలిముద్రలు ఎంత డిఫరెన్స్ ఉంటాయో అట్లనే వాళ్ళను వాళ్ళలో కూడా కంపల్సరీ ఏదో ఒక యూనిక్నెస్ మాత్రం కంపల్సరీ ఉంటాయండి. అలాగే మా ప్రాంతంలో ఉన్న విశిష్టతలు కానీ, ఆహారపు అలవాట్లు కానీ, మనుషుల నడవడిక కానీ ఇవన్నీ మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటారండి. నా లైఫ్ స్టైల్లో కూడా ఉన్న వేరియేషన్స్ ద్వారా మీరు ఎంతో కొంత కంపల్సరీ మోటివేట్ అవుతారు, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటారు కంపల్సరీ. నా ఛానల్లో మీరు కుకింగ్ వ్లాగ్స్, అట్లాగే పేరెంటింగ్ టిప్స్ అటువంటి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మన చుట్టూ ఉన్న పరిసరాలే మనకు చేమలు, వాగు వంకలు, కొండ కోణాలు, ప్రాణం ఉన్నవి లేనివి అటువంటివి మనకు ఎన్నో జీవిత పాఠాలు నేర్పిస్తున్నాయండి.
అలాంటి మనుషుల నుండి, వాళ్ళు వాళ్ళు ఫేస్ చేసిన సమస్యల నుండి మనం వాళ్ళ వాళ్ళు ఎలా మోటివేట్ అయ్యారు, ఎట్లా బయటపడ్డారు అనేది గమనిస్తూ మనం నేర్చుకోవచ్చండి.
వాళ్ళని గమనిస్తూ.
నేను కొంచెం తక్కువ మాట్లాడతా, కానీ ఎదుటి వాళ్ళని బాగా గమనిస్తా. వాళ్ళు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎట్లా స్పందిస్తారు, ఏం చేస్తున్నారు అనేది కంపల్సరీ అబ్జర్వ్ చేస్తా. అట్లనే నేను మస్తు మంది చూసిన, వాళ్ళు ఫేస్ చేసిన సమస్యలు ఎట్లా బయటపడ్డారు అన్నట్టు కూడా ముందుకు ముందు మీకు స్టోరీస్ ద్వారా కూడా తెలియజేయాలా అనుకుంటున్నా. ఈ యూట్యూబ్ ప్రయాణము ఎటువంటి కంటెంట్తో తీసుకెళ్ళాలా, ఎట్లా అనేది నాకు పెద్ద ఐడియా లేదండి. నాకు ఎడిటింగ్ కూడా ఎక్కువ రాదు. ఏదో బేసిక్ నాలెడ్జ్ తోటి కంపల్సరీ స్టార్ట్ చేయాలన్న నాకు నాకున్న ప్యాషన్ తోటి నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నానండి. మీకు కంపల్సరీ నా చుట్టూ జరిగే వాళ్ళ లైఫ్ లైఫ్లో ఏం జరిగి ఏం జరిగినాయి, సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా బయటపడ్డారు, ఏ ఇష్యూస్ అయినా ఎట్లా ఫేస్ చేసిండ్రు అనేది మీకు ఒక స్టోరీ లాగా చెప్పాలని అనేది నా కంటెంట్ అండి. ప్రతి వాళ్ళకు ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది, ఒక జీవితం జీవన విధానం ఉంటుందండి. అట్లనే వాళ్ళు రోజు ఇప్పుడు ఈ క్షణం ముందుకెళ్ గడుస్తుంది అంటే ఈ క్షణం జరిగిన తర్వాత ఈ క్షణం అనేది ఇంకో క్షణం తర్వాత మళ్ళీ గతం కిందనే అయిపోతాయి కదండి. అంటే వాళ్ళు గతంలో కంపల్సరీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయి, ఎట్లా వాళ్ళు బయటకు వచ్చిండ్రు, సిచ్యువేషన్ ఎట్లా హ్యాండిల్ చేసిండ్రు, మనం కూడా ఎట్లా హ్యాండిల్ చేయాలా అనేది నేర్చుకో నేర్చుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువ మంది అసలు ఏ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ ఫేస్ చేస్తలేరండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి సూసైడ్ వరకు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ పూజ గురించి వస్తే పైన మా అమ్మ ఆ వీడియోలో అవుతుంది అని మా అమ్మ మా అమ్మ పూజ చేస్తుంది. అట్లనే చేస్తారు. అంటే రెండు కుండలను పితృదేవతలుగా భావిస్తారు కావచ్చు, నాకు అట్లనే అనిపిస్తుంది. వాళ్ళకి బట్టలు పెట్టి అన్నీ కుండల పూజ సామాగ్రికి వేస్తారు. కంపల్సరీ ఇటు సైడ్ ఏ పూజలు జరిగినా అక్కడ ఉంది చూడండి, తొట్లే అంటారు దాన్ని, అట్లా కడతారు. పువ్వులు మాత్రం కంపల్సరీ బంతి పూలే కడతారు, మళ్ళీ వేరే పూలు కట్టారు. ఇక్కడ మా అమ్మ పసుపు దాంట్లో అక్కడ పెడుతుంది పూజల, అట్లనే పెడతారు. నిజంగా పండగ రోజు ఎన్ని పనులు ఉంటాయండి. ప్రొద్దున్న లేచి నుండి పడితే అసలు ఆ రోజు చేసిన అన్ని గం ఎన్ని గంటలు వర్క్ చేస్తాం, నిజంగా ఎన్ని పనులు చేస్తాం. మా అమ్మ అయితే నేను నేను చిన్నప్పుడు నా ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్నా, ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకోదు. ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. అది పండగ ఉండని ఉండకపోని రోజు అసలు పని చేస్తూనే ఉంటుంది. దానికి ఎంత ఓపిక ఎట్లా వస్తుందో నాకు అర్థం కాదు. నేనైతే ఈ ఈ థర్టీ ప్లస్ వయసుకే ఈ మోకాళ్ళ నొప్పులు అని అనిపిస్తుంది, వర్క్ చేయడం రాదు. మా అమ్మ అయితే అస్సలు ఒక్కసారి కూడా అలసిపోదు, ఎప్పుడు పని చేస్తూనే కనిపిస్తుంది.
ఆ రోజు స్పెషల్ వంటలు అంటే కంపల్సరీ బెల్లపప్పాలు, కారప్పాలు చేస్తారండి. మళ్ళీ బెల్ల బెల్లపన్నం, ఉత్తన్నం రెండు చేస్తారు. ఇంకా కూరల విషయానికి వస్తే కలకూరగాయలు, అన్ని కూరగాయలు కలిసి ఒక వంట చేస్తారు. అలాగే పచ్చి చింతకాయలు తీసుకొచ్చి వాటితో సాంబార్ చేస్తారు. మళ్ళీ కొత్త బియ్యమే వంట చేస్తారండి కంపల్సరీ. పాత బియ్యంతో ఏ వంటలు చేయరు. ఇంకా వీడియో లాస్ట్కి వచ్చిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతకీ నా ఛానల్ పేరు చెప్పలేదు అండి. ఇది యువిశ్రీ ఛానల్, యువిశ్రీ అని నా నా కొడుకు, నాకు ఇద్దరు బాబులండి. వాళ్ళ పేరు మీద ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఎప్పుడో ఇది రెండు వేల పంతొమ్మిదిలో క్రియేట్ చేసిన, ఇప్పటివరకు ఒక ఒక్క ఇప్పుడే ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. షార్ట్ వీడియోస్ కొన్ని చేసి ఏదో ప్రాక్టీస్గా ఎడిటింగ్ ప్రాక్టీస్ అవుతుందని పెట్టిన. నచ్చితే కంపల్సరీ షార్ట్స్ వీడియో కూడా చూడండి. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదండి. నేను పెట్టిన షార్ట్స్లో ఒక సాంగ్లో ఉంటుంది నా పేరు, అదేంటో మీరే తెలుసుకోండి. ఇంకా అందరికీ బాయ్ అండి. అందరికీ మంచి జరగాలి, ఆ మంచి మనం కూడా చేయాలి. ఇదేనండి నా మోటో. ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.